తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్ర ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త శ్రీ మణికంఠ శర్మ గురుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు పరమేశ్వర అర్పణ వస్తు ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ నిలవట్లేదు నెల ఐదో తారీఖో పదో తారీఖో జీతాలు వస్తున్నాయి పదిహేను పదహారో తారీఖల్లా అయిపోతున్నాయి ఏమన్నా ఖర్చు ఉంది అని అంటే కనుక ఖచ్చితంగా అప్పు తీసుకురావాల్సిందే ఆ అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది ఈ ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఎన్నళ్ళు భరించలేకపోతున్నాం ఏదన్నా మార్గం ఉందా ఆధ్యాత్మికంగా కావచ్చు అని అడుగుతున్నారు చాలామంది ప్రశ్నిది ఎంతోమంది ఎదుర్కొంటున్న వాళ్ళే ఇక అంటే పేదలైతే ఇంకా చెప్పక్కర్లేదు మధ్యతరగతి వాళ్ళకు కూడా ఈ రోజుల్లో పెరుగుతున్న ఖర్చులు చూస్తే అదే అనిపిస్తుంది అన్ని ఈఎంఐల మీద తీసుకోవటం అవి తీర్చలేక ఇబ్బంది పడ్డం ఎందుకంటే మళ్ళీ జాబులు కూడా ఖచ్చితంగా ఉంటాయా లేదా కూడా తెలియని పరిస్థితి దేనికి గ్యారంటీ లేకుండా పోయింది మరి ఇలాంటి టైంలో ఎలా అండి మాకు దైవమే పరిష్కారం చూపించాలనే వాళ్ళు ఉంటారు మరి ఆ పరిష్కార మార్గం తెలియచేస్తారా భగవంతుడు కానీ అదేవిధంగా మీరు చదువుకున్న స్కూల్స్లో కానీ మా లాంటి జ్యోతిష పండితులు కానీ ముగ్గురుము కూడా దారి చూపించే వాళ్ళం మాత్రమే మీరు చదువుకున్న తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం నీకు వస్తుంది అని సర్టిఫికేట్ మీద రాసివ్వరు ఓన్లీ సర్టిఫికెట్ ఇస్తారు భగవంతుడు కూడా దారే చూపిస్తాడు మనం ఏం అడుగుతామంటే నాకు బిఎన్డబ్ల్యూ కొనుక్కోవడం డబ్బులు కావాలి నాకు తనం కావాలి నాకు ఈ లక్ష రూపాయలు కావాలి అంటావే కానీ అటు ఆ లక్ష రావడానికి మార్గం అడగవుగా ముందు మార్గం అడుగు ఆటోమేటిక్గా అమ్మవారి వెనకాలే వస్తుంది అదేందండి మీ పిల్లాడు సైకిల్ అడుగుతాడు ముందు తొక్కడం నూనె ఎరుతాం ఆడు అడిగాడు కాబట్టి ముందు మార్గం అడగండి ఇప్పుడు అప్పులు పెరుగుతున్నాయి ఏ విధంగా తగ్గించుకోవాలి అనే దాని గురించి మొదలుడతాం అప్పులు పెరగడానికండి జాతకంలో దోషాలు ఉండటం వల్ల అప్పులు విపరీతంగా పెరిగే అవకాశాలు కలుగుతాయి ఒకటి ఎందుకు జాతకంలోనే వల్ల పెరుగుతాయి గురుగారు అంటే ఆలోచన వ్యక్తం బుధుడు అదేవిధంగా ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి శుక్రుడు ఈ రెండు వ్యవస్థల్లో కూడా కొంచెం ఇబ్బందులు కలిగిస్తూ నడుస్తూ ఉంటాయి కోరికను అదుపు చేసుకుంటే డబ్బులు తగ్గుతాయండి అదేనండి ఇప్పుడు ఏమవుతుందంటే ఒక షాప్కి వెళ్ళి మనం వస్తువు కొందాం అనుకుంటాం అదే ఐదు వందల రూపాయలు ప్రైస్ ఉంటుంది ఇప్పుడు వద్దులే తర్వాత కొనుక్కుందాం అనుకుని వచ్చేస్తాం మళ్ళీ మీరు ఇంటికి వచ్చిన తర్వాత అలా ఫోన్ తీసేసరికి ఫ్లిప్కార్ట్లో అదే వస్తువు ఏం చేస్తారంటే రెండు వస్తువులు ఎనిమిది వందల రూపాయలు పెడతాడు మేము ఏం చేస్తాం ఐదు వందలు ఒక వస్తువు ఇదైతే రెండు వస్తువులు వస్తున్నాయి ఎనిమిది వందలు అంటే మూడు వందలు రెండు వందలు సేవ్ అవుతున్నాం మనం అనుకుని రెండు వస్తువులు కొంటాం నీకు రెండు వస్తువులు అవసరం లేదు ఒక వస్తువే కావాలి నీకు కానీ నువ్వు కొనది రెండు వస్తువులు అవును ఎనిమిది వందల రూపాయలైంది ఆడు మళ్ళీ ట్యాక్స్ అంటాడు జిఎస్టీ అంటాడు మొత్తం మీద అలా కలుపుకుని దగ్గర దగ్గర ఎనిమిది వందల డెబ్భై ఎనిమిది రూపాయల దగ్గర అవుతుంది నువ్వు అదే ఐదు వందల రూపాయలు కొనుక్కుని ఆగిపోతే నీ ఇంట్లో ఒక వస్తువు ఉంటుంది ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు మూడు వందల నలభై రూపాయలు సేవింగ్లో ఉంటావు ఈ ఆలోచన ఎక్కడిది నీ మనసులో నీ ఆలోచన నువ్వు కంట్రోల్ చేయాలి అందుకే ఏం చెప్తామంటే మీరు ఎప్పుడైనా సరే ఈశ్వరుడి యొక్క ప్రతిమ చూస్తే ఈశ్వరుడి యొక్క ఎడమ చేతిలో లేడి ఉంటుంది చంద్రుడు మనసుకు సంబంధించి వాడు కంట్రోల్ చేయడానికి నా మనసు లేడీలు అటు ఇటు పెరిగి చికాకుల మీద చిరాకుల మీద తిరుగుతుంది ఈశ్వర వాటిని అదుపు పట్టుకోవాలి అని చెప్పడానికి ప్రతీగా ఈశ్వరుడు ఎడమ చేతిలో లేడి ఉంటుంది ఉత్సవమూర్తుల్లో ఈశ్వరుడి ఈశ్వరుడు యొక్క ఉత్సవమూర్తులు ఏ దేవాలయనో లేడు అర్థమైందండి ఇది కారం ముందు మనం మన యొక్క స్థితిని మార్చుకుని మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలంటే నీ జాతకంలో చంద్రుడిని అదేవిధంగా బుధుడిని శుక్రుని ఈ ముగ్గురు స్థానాలను ఆచరించుకోవాలి రెండోది అప్పు తెచ్చుకున్నారు తీరుతోంది కానీ చుట్టజవరికి వచ్చేసరికి వేరే అప్పు చేసి దీన్ని తీయలసి వస్తుంది ఇది దీని గురించి ఏంటంటే కొన్ని దేవతామూర్తి విగ్రహాలు మనం ఆరాధన దాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి ఇప్పుడు దీపావళి మనం వెళ్ళి దీపావళికి లక్ష్మీ గణపతి పూజ చేశారు కదా అందరూ ఎలా చేశారు లక్ష్మీదేవి గణపతి ఇద్దరిని పక్క పక్కన పెట్టారు దీన్ని లక్ష్మీ గణపతి అన్నారు అది లక్ష్మీ గణపతి కాదు అసలు కానే కాదు లక్ష్మీదేవి లక్ష్మీదేవి గణపతి ఒళ్ళో కూర్చుని ఉండాలి అది లక్ష్మీ గణపతి లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా మన లక్ష్మి వ్రతాల్లో ఏం చేశారు ఓ లక్ష్మీదేవి అమ్మవారి తెచ్చుకున్నారు చక్కగా ఒక కలసం పెట్టుకున్నారు ఈ బంగారాభరణాలు పెట్టుకున్నారు లక్ష్మీదేవి వాహనంగా ఉన్నట్టు ఎక్కడ ఎక్కడుంది గొడ్ల గోప ఆరాధన కానీ లేదా ముసలి మీద లక్ష్మీదేవి కూర్చున్న విగ్రహం కానీ ఉంటే మీకు లక్ష్మీ కలిసి వస్తుంది ఆ విగ్రహాలు ఉంటేనే ఎందుకు వస్తుంది గురుగారు అని అంటే మన ఆలోచన విధానం మారుతుంది నారాయణ కటాక్షం కలుగుతుంది ముసలి మీద లక్ష్మీదేవి అమ్మవారు కూర్చుంటుంది ఈ ప్రక్రియ మీకు ఎక్కడ కనబడుతుంది అంటే కాశీలో ఒకటి కనబడుతుంది కాశీలో విగ్రహాలు అమ్మే చోట ముసలి మీద అమ్మవారు కూర్చుని ఇదే విధంగా ఈ మధ్యకాలంలో చాలా వరకు పూజా స్థాల్లో కూడా గొడ్ల గోప మీద అమ్మవారి కూర్చుని ఆ ఆ ప్రతిమలు గొడ్లగోబ ఒకటి పెట్టుకోకూడదు గొడ్ల గోబ పక్కన అమ్మవారు కూర్చుని ఉంటుంది ఇలా ఉన్నటువంటి లక్ష్మీదేవిని ఆరాధన చేయడం వల్ల మనం తెచ్చిన అప్పు తీరుతూ ఇంకొక అప్పు చేయకుండా అవకాశం ఉంటుంది ఇది లెక్క ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చాడు ఈ అప్పుకి తీర్చుకోవడానికి ఇబ్బంది అయిపోయి ఇంకొక చోట లక్ష ఇరవై వేల రూపాయలు అప్పు తెచ్చి ఇరవై వేల రూపాయలు ఇంట్రెస్ట్ ఇక్కడ పెరుగుతాం ఇవి జరగవు గొడ్లగోప మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి గ్రహణ ఆరాధన చేస్తే ఇది జరగదు ఈ లక్ష రూపాయలని తీర్చే మార్గం దొరుకుతుంది ఖచ్చితంగా దొరుకుతుంది ఏ విధంగా చేయాలి చేసే విధానం ఏమిటి లక్ష్మీదేవిని తెచ్చుకుని ఏం చేసేసేయాలి అంటే నువ్వేదో భూంబా నక్కర్ల ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రేం శ్రీ మహాలక్ష్మి నమో నమ అని చెప్పేది ఇలా చెప్పుకోండి లేదు ఇంత పెద్ద పదాల నుంచి చదవలేడు గురుగారు అంటారా మహాలక్ష్మీదేవియే నమో నమ అనుకుంటూ ఒక నోటెనిమిది తెల్ల గురువింద గింజలు దొరుకుతాయి నూటెమిది గురువింద గింజలు ఒక డబ్బాలో పెట్టండి ఒక్కొక్కటి తీయండి అమ్మవారు ముందు చిన్న పాత్ర పెట్టండి శ్రీ మహాలక్ష్మీ మహా మహాలక్ష్మీన గురువింద గింజలు జపమాల తిప్పుతానంటే కుదరదు అలాగని చెప్పి కమల గింజలతో మా చేస్తానంటే కుదరదు తామర గింజలు కూడా కుదరదు కేవలము తెల్ల గురువింద గింజలతో మాత్రమే అనండి దీనివల్ల ఏమవుతుందంటే మనకి వచ్చేటువంటి అంటే మనం అప్పు తీరుస్తున్నప్పుడు మీకేవయ్యా అన్ని అప్పులు తీర్చేస్తున్నాం అని ఏడ్చే వాళ్ళు ఉండరు ఇది కూడా అర్థం చేసుకోవాలి ముందు మనం పాజిటివ్కి వెళ్ళేటప్పుడు మనకు ఉన్నటువంటి నెగిటివ్ పట్టించుకోకూడదు ఈ పట్టించుకోకుండా ఆలోచిస్తాం మనం ఒక స్టార్ట్అప్ కంపెనీ చేద్దాం ఒక వర్కౌట్ అవుద్దా ఏతావా లేరా ఎంత అవుతుందో నీకు అది ఇటువంటి మాటలు వినకూడదు చెవిటికప్ప బావిలోంచి దూకింది అన్నట్టుగా మాటలు వినకూడదు నువ్వు చేసేది ఏ పూ ఇప్పుడే చేసుకోవాలి ఇప్పుడు పడితే అప్పుడు చేయకూడదు లక్ష్మీదేవి పూజ లక్ష్మీదేవి పూజ చేయడానికి ఎదురుగుండా నేతి దీపారాధన చేసి సాయంత్రం వేల తొమ్మిది టు పదిన్నరలోపు చేసుకోవాలి తొమ్మిది టు పదిన్నర ఎర్రటి వస్త్రం పెట్టుకుని చక్కగా అట వేస్తూ మీరు మహాలక్ష్మీ నమ అంటే వేసుకుంటూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం కనకధార స్తోత్రాన్ని ఇంట్లో పెట్టండి పాజిటివ్గా టైమింగ్ మీ ఇష్టం కానీ ఉదయం సాయంత్రం కనకదార సోత్రం ఖచ్చితంగా పెట్టాలి ఏ పెట్టిన తర్వాత ఉసిరిగాయి ఇప్పుడు వస్తాయి కదా పెద్ద ఉసిరిగాయ రాతి ఉసిరిగాయాలి కదా చిన్న ఉసిరిగాయాలి వాటిని నైవేద్యం పెట్టాలి అందులో కూడా తేనె వేసి నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించాలి ఉదయం పెట్టింది మధ్యాహ్నానం కానీ లేదా సాయంత్రం కానీ స్వీకరించాలి ఇంటి ముందు ముగ్గు వేసి చాలామంది వాటిలో పువ్వులు పువ్వు రేకులు వేస్తారు పువ్వు రేకులు వేయకండి కాదు కాస్త పసుపు కొంచెం వేయడంతే పువ్వు రేకులు వేయకండి ఇలా చేసుకోండి ఖచ్చితంగా ఎన్ని రోజులు చేయాలి మ్యాక్సిమం అయితే నేనైతే పదకొండు రోజులు చెప్తానండి అంటే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది ఆ పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది కదా అని చెప్పి వదిలేయకూడదు దాన్ని కంటిన్యూ చేసుకోండి వైబ్రేషన్ పాజిటివ్గా వచ్చింది అన్నానికి సాంకేతం కూడా చెప్తాను మీరు ఖచ్చితంగా అమ్మవారి మీద ధ్యాస ఉంచి లక్ష్మీదేవి నా ఇంట్లో స్థిరంగా ఉండిపోవాలనుకున్నావు ఉండదు అది చెప్తున్నాను క్లియర్గా చెప్తున్నాను ఎందుకంటే చాలా మంది దగ్గరకు అడుగుతారండి గురుగారు మీరు ఏం చేసినా సరే అండి లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిరంగా ఉండిపోవాలండి అని ఒక ఆయన ఈలో ఇంకొక ఆయన చదివి అడుగుతాడు ఒకే వ్యక్తి రెండిద్దరిలో ఎలా స్థిరంగా ఉంటుంది నా కొడుకు ఉన్నాడు నా కొడుకుని మీ ఇంటికి పంపించి స్థిరంగా ఉంచేసుకుని అంటారా ఆవిడ లక్ష్మీదేవి అండి శ్రీనివాస హృదయ వృక్షస్థల స్థిర నివాసి స్థిర నివాసి స్పష్టంగా ఉంది కదా స్థిర నివాసి ఆవిడ ఆయన సొత్తు ఆవిడ మనకి మీ ఇంట్లో మీ అక్క మీ చెల్లి వీళ్ళు లక్ష్మీ స్వరూపాలు వీళ్ళకి వివాహం చేసిన తర్వాత వచ్చి సరదాగా ఆ రోజు రావడం ఆనందదాయకంగా ఉండడం చెల్లితో మాట్లాడడం మళ్ళీ పంపించాడు అంతే అలాగే లక్ష్మీదేవి రావాలి ఇప్పుడు నేను కారు కొనుక్కోవాలి అమ్మ లక్ష్మీదేవి నేను కారు కొనుక్కోవాలమ్మా కాస్త దారి చూపించు అప్పులు తిరిగే మార్గం చూపించు కారు కొనుక్కున్నాను చాలా కొంత గ్యాప్ ఇవ్వండి పక్కింటి ఆయన కూడా ఉన్నాడు కదా పాపం ఆయనకి ఏ కోరికలు ఆయన తీసుకుంటాడు ఆయన ఇల్లేదు కొనుక్కుందాం అనుకుంటాడు ఆయన ఇంటికి పంపించాడు ఆయన తర్వాత పక్కన అలాగా స్థిర నివాసంగా నా ఇంట్లో ఉండాలి అనుకోవడం భ్రమ నాకు దా ఫస్ట్ భగవంతు మనం అడగాల్సింది నాకు దారి చూపించు రెండోది కాన్సన్ట్రేషను మూడవది మీకు జరుగుతున్న మార్గంలో వస్తుంది అనుకోండి అంటే వైబ్రేషన్స్ కానీ అనుకోండి చెయ్యి వదలడం నేర్చుకోండి అంటే దానం చేయడం నేర్చుకోండి ఆ దానం నీకు రెండింతలో కలిసి వస్తుంది మీరు ఇప్పుడు ఏది ఇచ్చారో అది రెండింతలుగా వస్తుంది ఖచ్చితంగా వస్తుందండి మీరు ఈ ఈ నెలలో లక్ష రూపాయల అప్పులో ఒక నలభై వేలు తీర్చారు అనుకోండి అరవై వేలు అప్పు ఉంది కదా ఈ అరవై వేల అప్పులో కొద్దిగా ఈ నెలలో ఏంటంటే ఒక ఐదు వేలు తెచ్చాను ఇంకొక ఐదు వేలు తెచ్చుకుని ఆ ఐదు వేలు పెట్టి ఐదు వేలు ఒక వెయ్యి రూపాయలు పెట్టుకుని ఏదన్నా గుళ్ళలో మీరే పులిహోర నైవేద్యం వండి తీసుకెళ్ళాను నా అమ్మ నా అప్పు ఇంత తీరింది కాబట్టి నేను పేద ప్రజలకు పెట్టాను మీరే స్వయంగా వండి చేసి సిగ్నల్ దగ్గర పంచండి గుళ్ళల్లో చాలా మంది పెడుతున్నారు అన్నదానాలు జరుగుతున్నాయి మీరు కొత్తగా వద్దు అక్కడికి మన గుళ్ళల్లోకి ప్రవేశించకూడని వాళ్ళు కొంతమంది రానివ్వని వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా బెచ్చకలు యాచకత్తులు వాళ్ళకి ఇవ్వండి ఆటోమేటిక్గా ఉంటుంది రెండోది మీ ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశించింది అనడానికి సింబల్ ఏంటంటే మీరు ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ఈ విధంగా కరగదార స్తోత్రం వింటూ దీపారాధన చేసి ఉసిరి నైవేద్యం పెట్టి ఇది పెట్టారు సాయంత్రాలు గాజుల శబ్దం వినపడుతుంది ఖచ్చితంగా వినపడుతుంది అప్పుడు నీ ఇంట లక్ష్మీదేవి వచ్చి ఆడుకుని వెళ్తుంది పక్కింటి పాప మన ఇంట్లోకి వచ్చి ఆడుకుంటాం ఎంత ఆనందపడతామో పది నిమిషాలు అంతకు మించి ఆనందం కలుగుతుంది చక్కగా నీ మనోవాంఛలన్నీ తీరుతాయి చిన్న పిల్ల స్వరూపంగా వచ్చి గాజుల శబ్దం చేస్తుంది అమ్మవారు ప్రశాంతంగా ఉంటుంది నీకు డబ్బులకు టెన్షన్ ఉండదు అప్పు తీర్చాలా తీర్చేద్దాం అని ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అది వచ్చి నేను ఎక్కడికి వెళ్ళి ఎన్ని అప్పులు చేసి తీసుకెళ్తాం ఆ కాన్ఫిడెన్స్ సంవాదిస్తుంది పరిహారం గురువు గారు ధన్యవాదాలు పరమేశ్వర అర్పణ